Dry fruits అనగానే బాదం, జీడిపప్పు, పిస్తా, ఖర్జూరాలు, వాల్నట్స్ లాంటివి ఎక్కువగా గుర్తుకొస్తాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవే కాకుండా జీడిపప్పు, బాదం పప్పులాగే చిల్గోజా కూడా ఓ డ్రై ఫ్రూట్. దీనిని పైన్ నట్ అని కూడా అంటారు. ఈ పండు విత్తనాల్ని డ్రై ఫ్రూట్స్గా వాడతారు. తియ్యగా ఉండే ఈ నట్స్తో ఎన్నో ప్రయోజనాలున్నాయని నిపుణులు చెప్తున్నారు. చలికాలంలో వీటిని తినడం వల్ల మరిన్ని ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు. చలికాలంలో చిల్గోజా గింజలు తినటం వల్ల శరీరానికి కావలసిన వెచ్చదనం దొరుకుతుంది. అలాగే ఎముకలు దృఢంగా మారతాయి. చిల్గోజా గింజల్ని ఫేస్ స్క్రబ్బర్గా కూడా ఉపయోగిస్తారు. పైన్ గింజల్ని పొడి చేసి సమాన పరిమాణంలో బియ్యం పిండిని కలిపి పేస్ట్లా చేసి స్క్రబ్లా అప్లై చేయాలి. దీంతో చర్మం లోతుగా మాయిశ్చరైజ్ చేస్తుంది. చిల్గోజా గింజల్లో catechin, lutein, lycopene, carotenoids, tocopherols వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని అందిస్తాయి. అనేక అనారోగ్యాల నుంచి కాపాడతాయి. చిల్గోజా గింజలు జుట్టు ఆరోగ్యానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. పైన్ నట్స్ తినటం వల్ల లేదా పైన్ నట్ నూనె జుట్టుకు అప్లై చేయటం వల్ల జుట్టు సమస్యలు తగ్గుతాయి. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల డయాబెటిస్ సమస్యను నివారించవచ్చు. అయితే దీనిని తినే ముందు షుగర్ పేషెంట్లు డాక్టర్ సలహా తీసుకుని తీసుకోవాలి. పైన్ గింజల్లో పినోలెనిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ఆకలిని నియంత్రిస్తుంది. జంక్ ఫుడ్, అనవసరమైన ఫుడ్ తినడాన్ని కంట్రోల్ చేస్తుంది. దీనివల్ల మీరు బరువు తగ్గుతారు. మీ ఆహారంలో చిల్గోజా గింజల్ని చేర్చడం ద్వారా మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. తద్వారా మతిమరుపు వంటి సమస్యల్ని తగ్గించుకోవచ్చని సూచిస్తున్నారు.